ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. అన్న, ఎట్లా చెప్తారన్న ఈ రెండు?
అన్ని.
ఇవన్నీ ఒకటి 11.5 తల. ఒక్కొక్కటి వచ్చేసి 11,500 చెప్తున్నారండి తల. జత వచ్చేసి 23,000 చెప్తున్నారు. చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. సూటి మేకలా అండి? అన్నీ ఈయననే ఇవి? అన్ని సూటి మేకలు అంటే ఫ్రెండ్స్ ఇవి ఈయననే. పిల్లలు ఏం లేవన్న ప్రజెంట్? అన్నీ ఈయన అంటే, అన్నీ ఈయననే అంటే ఫ్రెండ్స్ ఇవి. సో పిల్లలు అయితే లేవు, అదన్నమాట మ్యాటర్. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఒకసారి, చాలా ఉన్నాయి పోతులు. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. పోతులు అన్ని పోతులే. అన్న, ఎట్లా చెప్తున్నా జత ఇవి?
14.5 చెప్తాను.
14.5. అదే పోతులే ఎన్ని? 14.5. జత వచ్చేసి 14,500 చెప్తున్నారండి. 14,500. 14,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 14,500 ರೂಪಾಯಿ बोलता है జోడ. చూడొచ్చు, అన్ని పోతులే, చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి పోతులన్నీ కూడా చూడొచ్చు మీరు. 14,500. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ వెళ్ళి తెలుసుకుందాం. సో ఇవి చూడండి, ఇంకా కొన్ని మేకలు అయితే ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారు? 23,000 అంట ఫ్రెండ్స్ జత. 23,000. 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 ರೂಪಾಯಿ बोलता है జోడ. సో చాలా బాగున్నాయి అన్ని మేకలు. 23,000, 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 ರೂಪಾಯಿ बोलता है జోడ మేకలు. ఓకే, ఇంకా చూడండి, ఇవన్నీ మేకలు, పోతులు, పొట్టేళ్ళు అన్నీ ఉంటాయి. ముందరికి వెళ్దాం ఇంకా. ఒకసారి అడుగుదాం, ఇది గొర్రె ఎట్లా చెప్తున్నారు? ఎట్లా చెప్తున్నారు ఇది?
7.5.
ఆ? 7.5, 7,500 చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇది. సో పక్కన ఇంకా రెండు ఉన్నాయి. ఎట్లా చెప్పినావునా?
22,000.
22,000 రెండు. 22,000 అంట ఫ్రెండ్స్ ఇవి రెండు. ఓకే, 22,000. ఇక్కడ కూడా అది ఇక్కడ ఒకటి ఉన్నదండి, అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారా?
9,000 చెప్తాను.
9,000. ఆహా.
22 కేజీలు వస్తుంది.
22 కేజీలు దాకా పడుతుందా? 9,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇది. 9,000, 22 కేజీలు దాకా అయితే పడుతుంది అంటున్నారు. సో ఇది చూడండి ఒకసారి. ఇది ఎట్లా చెప్తారా?
9.5 చెప్పిన.
9.5. ఇదెన్ని కేజీలు రావచ్చు అంటావు? కేజీలు ఎన్ని రావచ్చు అంటావు? 18 కేజీలు దాకా. 9.5 చెప్తున్నారండి. 18 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు. ఓకే, సో ఇక్కడ చూడండి అన్ని పొట్టేళ్ళు. ఈ లాస్ట్లో చాలా బాగున్నాయి పొట్టేళ్ళు అన్నీ కూడా. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర ఎట్లా ఏమి అనేది మొత్తం అన్నీ కూడా.
కానీ ఇంకా అవి కొన్నారు వేసుకోపా రేటు.
అడుగుదాం ఫ్రెండ్స్, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది ఇవి.
మళ్ళీ రే వ్యాపారాలు ఎందుకు కానీ పట్టుమనైనా.
ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి? ఎట్లా చెప్తున్నా జత? సో వాళ్ళు ఏదో బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్, పక్కన అయితే వెళ్దాం. సో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్తున్నా అన్న ఇవి? జత 31. జత వచ్చేసి 31 చెప్తున్నానండి. 31,000, 31,000 ಹೇಳ್ತಾರೆ. 31,000 రూపాయలు బోల్తా హై. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి అన్నీ కూడా ఇక్కడ. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్దాము, వీటి చూసేయండి ఒకసారి. సో ఒకసారి ఇది చూడండి, అల్లరిగా ఉంది కొంచెము, ఇది అల్లరిగా ఉంది కొంచెము, మిందికి ఎగురుతా ఉండే. సో ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్ని 5 ఉన్నాయి. వీటి ధరలు అడుగుదాం ఇప్పుడు ఎట్లా చెప్తారనేది. అన్న ఎట్లా చెప్తారన్న ఇది? 29,000. జత వచ్చేసి 29,000 చెప్తున్నాడండి. నా 29,000, 29,000 ಹೇಳ್ತಾರೆ. 29,000 రూపాయలు బోల్తా జోడా ఇవి. ఓకే, వాటి పక్కన ఉన్నాయి చూడండి. అన్న ఏటనా జత ఎట్లా చెప్తారు? 31. జత వచ్చేసి 31 చెప్తానండి. 31,000, 31,000. సో రకరకానికి ఒకటి ఉన్నాయి, ఇంకా ముందర ఉన్నాయి. సో ఇది చూడండి, చాలా బాగున్నాయి. ఆ 7 ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అడుగుదాం ఇప్పుడు ఎట్లా చెప్తారు రేటు ధర అనేది. అన్న ఎట్లా చెప్తారన్నా? అన్న ఎట్లా చెప్తున్నాను జత? తల 16.5. ఒక్కొక్కటి వచ్చేసి 16.5తో చెప్తున్నా అండి. 16,500, 16,500 రూపాయలు వెళ్తారు. సో ఒక్కొక్కటి వచ్చేసి 16,500, 16,500 రూపాయలు ఒక్కొక్కటి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వాటి ధరలు కూడా తెలుసుకుందాం. అందులో ఒకసారి వ్యూ చూసేయండి, చాలా బాగున్నాయి. ఓకే, సో ఒకసారి ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి ఫోటోలన్నీ కూడా. అయితే అమ్మడిపోయినా అనుకుంటాను.
నువ్వు ఎంత ఇస్తావు? నువ్వు వరక ఎంత ఇస్తావు అడుగు అంటా. నువ్వు ఎంత ఇస్తావు అడుగు. గట్టి ఉంది గొర్రె, నువ్వు ఎంత ఇస్తావు?
ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు బ్రో?
నువ్వు అడుగు, పట్టుకోమంట. నువ్వు సుడి అడిగితే పట్టుకోమంట. అడుగు.
సో ఒకసారి చూద్దాము, ఎట్లా చెప్తారు బ్రో జత? జత 29,000.
29,000తో.
జత వచ్చేసి 29,000 చెప్తున్నాడండి. 29,000, 29,000 వెళ్తారంటే 29,000 రూపాయలు బోల్తా హై జోడా. సో ఇవి చూడండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు వాళ్ళే కొనుక్కున్నారు, ఇప్పుడు 29,500 చెప్పినారు జత. ఓకే, సో ఇవి చూడండి పొటేళ్ళు లాస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఉన్నాయి. ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఎట్లా చెప్తాను, ఎంత చెప్తాను జత? జత జత ఎట్లా చెప్తున్నారు? 30,000 జత. జత వచ్చేసి 30,000 దాకా చెప్తున్నారండి. 30,000, 30,000 వెళ్తారు. చాలా బాగున్నాయి పొటేలు అన్నీ కూడా చూడొచ్చు మీరు ఒకసారి. జత వచ్చేసి 30,000, 30,000.
అదనమాట. ఓకే, సో పక్కనే చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి గొర్రెలు. అడుగుదాము ఎట్లా చెప్తారు అన్న. ఎట్లా చెప్తారు అన్న ఇవి? జత ఎట్లా చెప్తారన్నా? జత 15.5. జత వచ్చేసి 31,000 చెప్తున్నారండి. 30,000, 31,000 అట్లయితే చెప్తున్నారు. జత 30,000 అనుకోండి. 30,000 వెళ్తారు, 30,000. సో చూడండి, చాలా బాగుండేవి పొట్టేలు, గొర్రెలు అన్నీ కూడా. అడుగుదాం, పక్కన ఉన్నాయి ఇంకా. ఇది చూడండి, ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే కట్ట ఉండదు, చాలా బాగుండదు. అడుగుదాం ఫ్రెండ్స్, వీటి ధర అయితే ఎట్లా చెప్తారు ఇంకా అనేది. అన్న, ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
ఇవైతే 20తో చెప్తున్నాం, అవి 30, 50.
ఆహా, అట్లా. సో ఇవి వచ్చేసి 25, 30తో చెప్తున్నారంట. సో అవైతే 30, 35 దాకా అయితే చెప్తున్నాం అంటున్నారు. అదనమాట మ్యాటర్. సో పొట్టేలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. గొర్రెలు సారీ అనమాట. చూడొచ్చు, 30, 35, 30, 25 అట్లాగా చెప్తున్నారంట. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ చూడండి, గొర్రెలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక సెకండ్ వీటి అవన్నీ పొట్టే గొర్రెలన్నీ కూడా చూడండి, తిరుగుతూ ఉన్నాయి ఎట్లున్నాయో. సో మీకు అర్థమవుతుంది ఎట్లున్నాయో, బాగా చూడండి. సో వీటి ధరల విషయానికి వస్తే ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాము. గొర్రెలన్నీ కూడా చూశారు కదా. జత వచ్చేసి 25,000 దాకా అయితే చెప్తున్నానంటండి ఇవి. ఇదో ఈయనగా చెప్పారు మనకి. జత వచ్చేసి 25,000, 25,000. 25,000 ಹೇಳ್ತಾರೆ. 25,000 రూపాయలు బోల్తా హై జోడా. సో చూడొచ్చు, చాలా బాగుంటాయి గొర్రెలన్నీ కూడా. పిల్లలు అయితే లేవు. జత వచ్చేసి 25,000, 25,000. 25,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 25,000 రూపాయలు బోల్తా హై జోడా. చాలా బాగుంటాయి గొర్రెలు, చూడొచ్చు మీరు. చూడండి, అన్నీ ఈయనే అనుకుంటాను నేనైతే ఇవి. సో బాగానే ఉండే కొద్దిగా గట్టిగా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, చుట్టుపక్కల ఎక్కడ చూసినా కట్టలు ఉన్నాయి, తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఈడ ఉండి అడుగుదాం ఒకసారి. ఏమన్నా ఎట్లా చెప్తున్నా జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
గొర్రె పిల్ల 15,000.
గొర్రె పిల్ల 15,000. పిల్ల గొర్రె 15,000తో చెప్తున్నారంటండి. చాలా బాగున్నాయి. పిల్ల గొర్రె 15,000, 15,000. 15,000 రూపాయ బోల్తా హై జోడా పిల్ల గొర్రె. ఓకే, సో ఇక్కడ చూడండి ఇంకొకటి ఉంది, మీకు ఇప్పుడు చూపించింది అదే అనమాట.
పక్కన ఇంకో కట్ట ఉండదు. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తారు ఏం కథ అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి.
అన్ని పిల్లలు గొర్రెలేనా?
నేను ఎట్లా చెప్తున్నా జరత పిల్ల గొర్రె ఇది?
ఇదిగో 16,000 చెప్తున్నా.
12,000నా?
16.
16.
12,000 అంటే నిలబడి వాళ్ళకి అయిపో.
జత పిల్ల గొర్రె వచ్చేసి 16,000 అయితే చెప్తున్నారండి. ఇది 16,000, 16,000 వెళ్తారు. పిల్ల గొర్రె, పిల్ల గొర్రె 16,000, 16,000. పిల్లలు అక్కడక్కడ కొన్ని చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. పిల్ల గొర్రె 16,000 చెప్తున్నారు, 16,000. చాలా బాగుంటాయి. సో ఇదన్నమాట మ్యాటర్. మొత్తం చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ వీడియో కూడా ముగిస్తున్నాం అనమాట. ఇదన్నమాట సంత. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు అయితే ఉండదు. సో ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్ ఇంకా చాలా అన్నీ ఉన్నాయి, చూసేయండి వెళ్ళి. ఓకే.